ఎమ్మింగ్తో పని లేకుండా, పైపింగ్తో పని లేకుండా చూడండి సన్నంగా బద్దిలాగా ఎలాగా వచ్చిందన్నది. మీరు ఇంత నీట్గా మెడ తిప్పుకోవాలంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఏ విధమైన piping కానీ ఏ విధమైన ఎమ్మింగ్ ఎటువంటిది లేకుండా నీట్గా ఒక మనకి లైనింగ్ blouse అయినా లేకపోతే ప్లెయిన్ blouse అయినా నీట్గా తిప్పుకోవడానికి, అంటే మిషన్ కుట్టేసుకోవచ్చు అన్నమాట. లైనింగ్ తోటి ఎలా తిప్పుకోవాలన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలామంది ఇదే విధంగా వీడియోస్ చేసి పెట్టారు, కరెక్టే వాళ్ళు కరెక్ట్ పద్ధతిలో పెట్టట్లేదు, జస్ట్ ఏదో పెట్టేస్తున్నారు అంతే. అలా కాకుండా నేను చూపించిన విధంగా వేయండి, చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఫస్ట్ మనం ఒక ఇంచు పావు వెడల్పున్న క్రాస్ ముక్కలు తీసుకోండి. ఫుల్ క్రాస్ తీసుకోవాలి. ఫుల్ క్రాస్ రెండు మీకు ఎంత మెడకి ఎంతవరకు సరిపోతుందో అంతా తీసుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఆ క్రాస్ ముక్కలు తీసుకొని స్ట్రైట్ చేసుకున్నాను. స్ట్రైట్గా చేసి చూడండి ఎల్ షేప్లో జస్ట్ ఇలా నేను ఇప్పుడు చూపించిన విధంగా పెట్టుకొని క్రాస్లో స్టిచ్చింగ్ వేసుకోండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు జస్ట్ మనకు పావు ఇంచు ఖర్చు ఉంచుకొని జాయింట్ చేసుకున్న తర్వాత కంపల్సరీ ఖర్చు విడదీయండి. విడదీసి జస్ట్ కీరుకోండి, ఎందుకంటే అది ఒక వన్ సైడ్ ఉండిపోవడం వల్ల దళసరి అయిపోతుంది. అలా వేయకూడదు ఎప్పుడు కూడా. చూడండి, అలాగే ఇప్పుడు మనం బాడీ తీసుకున్నాం, ఖర్చులు అడుక్కి జాయింట్ చేసినవి అడుక్కేసుకోవాలి. అలాగే జాయింట్ చేసినవి కూడా బ్యాక్ సైడ్కి ఉండేలా చూసుకోండి. జస్ట్ ఇప్పుడు మనం తీసుకున్న ముక్కను తీసుకొని మనకి జాయింట్ పై వైపు ఉండేలాగా, మనం వేసుకున్న జాయింట్ పై వైపు ఉండేలాగా అంటే అటాచ్ చేసుకున్న ముక్కకి జస్ట్ ఒక పావు ఇంచు వెడల్పున నీట్గా లైట్గా పైన మనం క్రాస్ ముక్క తీసుకున్నాం కదా, దాన్ని లైట్గా పట్టుకోండి, కింద దాన్ని వదిలేయండి, బాడీని వదిలేసి లైట్గా పట్టుకోండి. అలాగే షోల్డర్ జాయింట్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా చూసుకోవాలి. ఓకేనా? జస్ట్ ఒక పావు ఇంచు మించి ఖర్చు అవసరం లేదు, అంతకుమించి వెలాడిపేసినా అందం ఉండదు అన్నమాట. మనము ఈ క్రాస్ ముక్కను పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నీట్గా టైట్గా పట్టుకొని నెక్ కూడా ఎక్కడ జారిపోకుండా టైట్గా పట్టుకొని కూర్చుంటుంది అనమాట. ఇలా వేసుకోవడం వల్ల టైట్గా, అంటే ఆ ముక్కను పట్టుకోవడం వల్ల, అంటే లైట్గా సాగదీస్తున్నట్టు పట్టుకోవడం అంటే సాగదీస్తున్నట్టు లైట్గా పట్టుకున్నట్టు. జస్ట్ ఈ రౌండ్లో కాట్లు పెట్టేసుకోండి. ఇది ఏ వీడియోలోనూ చూపించలేదు మీకు, నేను కుట్టే blouse అన్నీ ఇంచుమించు ఇలాగే వేస్తాను, జస్ట్ ఎమ్మింగ్ piping వేయకుండా. ఖర్చు మనం ఏదైతే ముక్క అతికామో ఆ వైపు పెట్టుకొని ఒకసారి కీరుకోండి. కీరుకుండడం వల్ల ఏంటంటే వేసుకున్నప్పుడు చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కడ స్టాప్ చేయక్కర్లేదు కూడా, జస్ట్ మనం పావు ఇంచు పెట్టాం కదా ఖర్చు, ఆ ఖర్చు కాడికి మడతెట్టుకొని వేసుకోవడం అంతే.
చూడండి, మనం ఎంతైతే ఖర్చు పట్టామో అంతవరకు మడుచుకొని వేసుకోండి, సరిపోతుంది. మన ఆల్రెడీ నేను ఫోల్డ్ చేస్తున్నాను, ఇంకో రైట్ హ్యాండ్ తోటి ఫోల్డ్ అవుతుంది. జస్ట్ మనం అక్కడనే వేసుకోవచ్చు అన్నమాట, అంత స్పీడ్గా వేయచ్చు ఈ వర్క్ని. ఇంతకుముందు మీకు చూపించలేదు, ఎందుకంటే ఇది అంత ఇంపార్టెంటే కాదనుకున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ఎవరిదో చూస్తే వాళ్ళు డబుల్ ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నారు అనమాట. కానీ యూస్ మట్టుకి 4 లక్షల పైన ఉన్నట్టున్న యూస్, కానీ అది కరెక్ట్ కాదు. ఇలా కూడా అంటే ఇది చూసి వాళ్ళు ఇదే కరెక్ట్ అనుకొని వేసేసుకుంటారు, అలా కాదు. అదే మీకు ఇది పెట్టచ్చు, ఇది కూడా వీడియో పెట్టచ్చు అని చేసి పెడుతున్నాను. చూడండి, ఎక్స్ట్రా వచ్చిన ముక్కని తీసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. జస్ట్ మనం మడతెట్టుకోవడానికి ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఉంచాను ఎదుర, జస్ట్ ఆ పావు ఇంచు ఎక్స్ట్రా మడత పెట్టుకొని చూడండి, ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని మడత పెట్టి ఎక్కడెక్కడ రౌండ్లో కరెక్ట్గా రౌండ్ కూర్చోబెట్టుకోవాలి. డైరెక్ట్ ఎప్పుడు వేయకూడదు, మనం రౌండ్ తిప్పుకుంటూ వేసుకోవాలి. ఇలా వేస్తుంటే మీకు చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎమ్మింగ్తో పని లేదు, అలాగని piping వేయ అవసరం లేదు, సింపుల్గా అయిపోద్ది. మూడే మూడు సార్లు కుట్లు, 3 కుట్లు ఆడతాయి అంతే. ఎవరైనా ఎమ్మింగ్ వద్దన్న వాళ్ళకి ఇలా ట్రై చేయండి, ఎమ్మింగ్ piping వద్దన్న వాళ్ళకి బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో అడుగునిది. ఒకే వెడల్పు ఒకే రకంగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఫినిషింగ్ వచ్చింది అన్నది. మనం ఎంత నీట్గా చేసినా యూస్ మట్టికి రావట్లేదు, ఏంటో అర్థం అవ్వట్లేదు. అది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం ప్రాబ్లమా లేకపోతే ఏంటన్నది నాకు తెలియట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే కనుక. నా వర్క్ నచ్చితే కనుక లైక్ చేయండి.